మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో యంగ్స్టర్స్లో స్కిన్ గురించి చాలా కామెంట్స్ చేస్తుంటారు. అంటే పింపుల్స్ వస్తున్నాయి మేడం మాకు, పింపుల్స్ రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి, అండ్ హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా వస్తుంది మాకు, హెయిర్ ఫాల్ సమస్య గురించి అండ్ ఫేస్ గురించి చాలామంది కామెంట్స్ చేస్తుంటారు. ఈ మధ్యకాలంలో మా దగ్గరికి పిల్లలు కూడా చాలామంది పిల్లలు వస్తుంటారు. అది కూడా స్పెషల్లీ సో మన టీనేజర్స్ ఎక్కువ వస్తుంటారు. సో ఇంటర్మీడియట్ పిల్లలు, సో ఇలాంటి పిల్లలు, కాలేజ్ గోయింగ్ పిల్లలు చాలామంది వస్తుంటారు. సో వాళ్ళకి అద్భుతమైన చిట్కా. ఎందుకంటే మా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక్కటే చెప్తాను, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందని అడిగితే వాళ్ళు ప్రాపర్ వాటర్ తాగరు. స్పెషల్లీ వాటర్ తాగకపోవడం వల్లే స్కిన్ అనేది డిహైడ్రేట్ అయిపోతుంది, స్కాల్ప్ డిహైడ్రేట్ అయిపోతుంది, అంటే డ్రై అయిపోతుంది. దానివల్ల ఖచ్చితంగా మనకి హెయిర్ ఫాల్ సమస్య అండ్ స్కిన్ ర్యాషెస్ రావడము, కొంతమందికి పింపుల్స్ రావడము, స్వెట్ ఎక్కువ అయిపోవడం వల్ల ఫేస్లో నుంచి కానీ మౌత్లో నుంచి కానీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంటుంది. ఆ స్వెట్కి కొంతమంది ఫేస్ స్వెట్కి కానీ మౌత్లో మనం ప్రాపర్ వాటర్ తాకపోవడం వల్ల, డిహైడ్రేషన్ ఉండడం వల్ల మౌత్లో నుంచి స్మెల్స్ వస్తుంటాయి. ఇవన్నీ ఓన్లీ because of water తాకపోవడం వల్ల. వీళ్ళలో స్లీప్ ప్యాటర్న్ చూసామనుకోండి, స్లీప్ డిస్టర్బెన్స్ 100% టీనేజర్స్లో ఎక్కువ ఉంటుంది because of mobile using వల్ల. సో టీనేజర్స్లో స్పెషల్లీ చెప్తున్నాను, స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉంటేనే మన స్ట్రెస్ లెవెల్స్ మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాము. ఆ న్యూట్రియంట్స్ అనేవి మనం తింటున్న మనం తింటున్న అట్లీస్ట్ కొన్ని జ్యూసెస్ తాగుతుంటాం, కొన్ని ఫుడ్స్ తింటుంటాం, దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అన్న మన బాడీ అబ్జర్వ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా స్లీప్ అనేది కంపల్సరీ ఉండాలి. వీళ్ళకేంటంటే ఆకలి వేసినప్పుడు తినే ఫుడ్ స్పెషల్లీ జంక్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది. మనకు ఆకలి వేస్తుందంటే ఆకలి తీరడానికి మనం ఫ్రూట్స్ అన్నా తినాలి, కొద్దిగా హెల్దీ ఫుడ్స్ తినాలి, ఇంట్లో చేసిన ఫుడ్స్ ఏమైనా తినాలి. కానీ వీళ్ళు ఎక్కువ జంక్స్ ఫుడ్, బర్గర్స్ అంట, పిజ్జాస్ తినంట, ఇలాంటి కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడానికి ఇష్టపడుతుంటారు. ఇవి కంట్రోల్ చేసుకోవాలి. అండ్ స్పెషల్లీ వీళ్ళలో ఏంటంటే చాలామంది యంగ్స్టర్స్లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ప్రాపర్ మోషన్కి వెళ్ళరు వీళ్ళు. మోషన్ ప్రాబ్లం అనేది వీళ్ళలో కూడా 70 to 80% పిల్లల్లో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది అనమాట. సో చిన్న పిల్లల్లోనే because of junk foods వల్ల, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల బ్లోటింగ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ఉండి పొట్టకుండా ఉండాల్సిన దానికంటే చాలా పెద్దగా కనపడుతుంటుంది వీళ్ళలో. సో వీటన్నిటిని ఎందుకు మేము ఐడెంటిఫై చేస్తున్నామంటే యంగ్స్టర్స్ ఎవరు వచ్చినా first half of the hair ఊడిపోతుంటుందండి పిల్లల్లో. హాఫ్ ఆఫ్ the hair ఊడిపోతుందంటే నేను ప్రత్యేకంగా వాళ్ళకి చెప్పేది కొన్ని B12 D vitamin test చేయించుకోండి అండి, ఐరన్ టెస్ట్ చేయించుకోండి అండి అంటుంటాను. ప్రతి ఒక్కరిలో డి విటమిన్ అన్నా తక్కువ ఉంటుంది, B12 అన్నా తక్కువ ఉంటుంది, ఐరన్ అయితే ఆల్మోస్ట్ ఆడపిల్లలు అయితే మరీ తక్కువగా ఉంటుంది. ఇవి ఎందుకు వస్తున్నాయి డెఫిషియన్సీస్ అంటే అప్పుడు నేను ఫుడ్ ప్యాటర్న్ అడిగితే ఆ ఫుడ్ ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ వాళ్ళది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఓట్స్, తినచ్చు, బట్ అవి కాంబినేషన్స్ ఏవో చాక్లెట్ సిరప్స్ వేసుకొని తాగుతుంటారు కొంతమంది, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్. నేను ఇప్పుడు చెప్పే డైట్ ప్యాటర్న్ మీరు ఎప్పుడైతే ఫాలో అవుతారో, మీకు నేను చాలామందిని అడుగుతుంటాను పిల్లల్ని, మీరు ఏదన్నా ప్రత్యేకంగా ఫాలో అవుతానంటేనే నేను ఒక డైట్ ప్యాటర్న్ చెప్తాను, అది ఫాలో అవుతే మీ స్కిన్ క్లియర్ అవుతుంది, హెయిర్ క్లియర్ అవుతుంది, and specially without single medicine లేకుండా మీరు క్యూర్ చేసుకోవచ్చు అని చెప్తుంటాను. అండ్ ఫేస్ గురించి పింపుల్స్ అని వస్తుంటారు కదా యంగ్స్టర్స్లో, టీనేజర్స్లో, because of over production of hormones వల్ల, అండ్ లేదంటే లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్, స్లీప్ ప్యాటర్న్, మోషన్ సరిగా లేకపోవడం వల్ల, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వీళ్ళకి ఫేస్ చాలా అందంగా కనబడాల్సిన ఫేస్ కాస్త డార్క్గా డస్కీగా అయిపోవడము, ఫేస్ మొత్తం పసర్లు, ఇది మనకి చీము పట్టేసినట్టు పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి కొంతమందికి. అవి పగిలితే ఆ సరౌండింగ్ పార్ట్ మొత్తం డార్క్ స్పాట్ లాగా అయిపోతుంటుంది. సో వాళ్ళకి ప్రత్యేకంగా ప్రతిరోజు మస్క్ మిలన్ జ్యూస్, తర్బూజా అంటారు, తర్బూజా తెప్పించుకొని జ్యూస్ తాగండి. It's very very important. Skin గ్లోయింగ్కి చాలా మంచిది అండ్ హెల్దీగా గట్ని హెల్దీగా ఉంచుతుంది. మనం తిన్న చెత్త ఫుడ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా ఎలిమినేట్ అవ్వడానికి మస్క్ మిలన్ చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ ఫుడ్స్ విషయంలో ఇలాచీ వాటర్, యాలుకలు కూడా అద్భుతంగా పనిచేస్తాయండి. యాలుకల్ని మనం నేనేమంటానంటే స్కూల్కి వెళ్తుంటారు పిల్లలు, కాలేజ్కి వెళ్తుంటారు పిల్లలు, చాలా వీళ్ళలోనే మోషన్ సరిగా వెళ్ళకపోవడం వల్ల సడన్గా మోషన్కి వెళ్తే విపరీతమైన స్మెల్తో ఉంటుంది. స్కిన్ కూడా స్వెట్ చూస్తే వాళ్ళకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంటుంది స్వెట్. సో ఇలాంటి skin problems, sweat problems and internal digestion problems పోవాలంటే అద్భుతమైన చిట్కా యాలుకలు. ఒక 2 లీటర్ల వాటర్ తీసుకోండి, ఒక 4 లేదా యాలుకలు లైట్గా దంచేసి క్రష్ చేసి వాటర్లో వేసేసుకొని ఆ వాటర్ని తీసుకెళ్ళండి. దాంట్లో కావాలంటే కొద్ది హనీ వేసుకొని తీసుకోండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్లెయిన్ వాటర్తో పాటు ఈ యాలుకలు దాంతోపాటు హనీ వాటర్ తాగండి. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. తాగిన విత్ ఇన్ రెగ్యులర్గా మనం 1 to 2 weeks తాగాలండి. రెగ్యులర్గా మనం తాగడం వల్ల అద్భుతమైన రిజల్ట్స్. స్కిన్ స్పెషల్లీ మనం ఏం అప్లై చేసుకోకపోయినా మనం హెయిర్ మెయింటెనెన్స్ ఎంతో, ఎందుకంటే బిజీ షెడ్యూల్స్లో మెయింటైన్ చేయడం కొద్దిగా ఇటు అటు అవుతుంటుంది. అలా ఇర్రెగ్యులర్గా ఉన్నా కూడా స్కిన్కి హెయిర్కి అద్భుతంగా పనిచేసే ఒక మంచి ఔషధ గుణం ఉన్న ఇంగ్రీడియంట్ ఏదైతే ఉంటే అది యాలుకలు, ఇలాచి అంటారు కదా. సో 2 లీటర్ల వాటర్లో 2 ఇలాచీలను క్రష్ చేసి వాటర్లో వేసేసుకొని కొద్ది హనీ వేసుకొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇదే వాటర్తో ప్లెయిన్ వాటర్ తాగుతుండండి. దానివల్ల స్వెట్ స్మెల్, స్కిన్ క్లీన్గా ఉంటుంది. అండ్ పింపుల్స్ అనేది, ర్యాషెస్ కానీ స్కిన్ ఎలర్జీస్ కానీ చాలా కంట్రోల్ అవుతాయి. అండ్ స్పెషల్లీ మౌత్ నుంచి స్మెల్స్ చాలా మందికి ఉంటాయి, teeth problems, mouth problems, so digestion problems కూడా అద్భుతంగా పనిచేసి ఇలాచి మనం అప్పుడప్పుడు మంచి స్మెల్ రావడానికి ఇలాచి నోట్లో వేసుకుని నములుతూ ఉంటాం, మంచి ఔషధ గుణం, దానివల్ల మౌత్ అంతా మంచి స్మెల్ ఉంటుంది. అలాగే ఈ నీళ్ళలో కలుపుకొని తాగడం వల్ల డైజెషన్కి మంచిది. అండ్ ఎందుకంటే మనం ఎంత నోట్లో వేసుకొని నమిలినా కూడా ఉపరితల భాగం, పై భాగంలో నమిలి మనం ఉంచేస్తుంటాం, జస్ట్ మ్యాక్సిమం తీసుకుంటే సలైవా మింగుతాం అంతే. సో ఇది మనం ఎందుకు వస్తుంది ఈ మౌత్ స్మెల్స్ కానీ, స్కిన్ స్మెల్స్ కానీ, స్వెట్ స్మెల్స్ కానీ, ఫేస్లో ఇలా పింపుల్స్, ర్యాషెస్ రావడం ఎందుకు వస్తుందంటే because of gut హెల్తీగా లేకపోవడం వల్ల, స్టమక్ క్లీన్గా లేకపోవడం వల్ల. ఆ స్టమక్ని, ఇంటెస్టైన్ని హెల్తీగా ఉంచే బెస్ట్ ఔషధ గుణం ఉన్న ఇంగ్రీడియంట్ మన ఇలాచి. సో మనం 2 లీటర్స్ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉన్నాం అనుకోండి డే మొత్తం, సో నీట్గా మోషన్ ఫ్రీ అవ్వడానికి, స్కిన్ మంచి గ్లో అవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంటుంది. అండ్ స్కిన్ ఇంకా ఇమీడియట్ గ్లో రావాలంటే మాత్రం పుదీనాకులు ఉంటాయి కదా, 10 లేదా 15 ఆకులు పుదీనాకులు ఒక గ్లాస్ చిన్న గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి ఆ జ్యూస్ని ఒక ఐస్ ట్రేలో వేసేసుకోండి. ఆ మార్నింగ్ లేచిన తర్వాత ఆ ఐస్ క్యూబ్ని తీసుకుని, డైలీ ప్రిపేర్ చేయడం అంటే కష్టం కదా, ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని జ్యూస్ని మనం ఐస్ ట్రేలో వేసేసుకుంటే ప్రతిరోజు అప్పుడు ఒక ఐస్ క్యూబ్ తీసుకొని, ఒక ఐస్ క్యూబ్ కొద్ది కరియాక కాటన్ క్లాత్ తీసుకొని నైట్ మనం మార్నింగ్ అయినా పర్లేదు నైట్ అయినా పర్లేదు ఒక ఐస్ క్యూబ్ తీసుకొని ఫేస్ అంతా ఆ పుదీనా జ్యూస్ని మంచిగా ఫేస్కి మసాజ్ చేసుకోవడం, లేదంటే స్మూత్గా అప్లై చేసుకొని నైట్ పడుకోండి. మార్నింగ్ లేచిన తర్వాత మంచిగా కోల్డ్ వాటర్తో చల్లని వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. సో అద్భుతంగా పనిచేసే చిట్కా ఇలాచీ వాటర్ని ప్రతిరోజు మనం కన్జ్యూమ్ చేయడము. అండ్ మస్క్ మిలన్ తర్బూజా ఫ్రూట్ని ప్రతిరోజు జ్యూస్ లాగానే తీసుకోవచ్చు, లేదంటే ఒక బౌల్లో కట్ చేసుకొని మార్నింగ్ అని ఈవినింగ్ అని తీసుకుంటూ దాంతోపాటు పుదీనా జ్యూస్ని ఫేస్కి అప్లై చేసుకుంటే మాత్రం అండ్ మనకి ఇంటర్నల్గా మనం ప్రాబ్లమ్స్ క్లీన్ చేస్తున్నాం, ఇంటర్నల్గా హెల్దీగా స్టమక్ని ఉంచుతున్నాం, గట్ని హెల్దీగా ఉంచుతున్నాం కాబట్టి తిన్న ప్రతి ఫుడ్ ఈజీగా డైజెషన్ అవుతుంది. దాంతోపాటు మనం ఫ్రూట్స్లో మనం స్పెషల్లీ స్కిన్ ప్రాబ్లం కానీ హెయిర్ ప్రాబ్లం కానీ ఈవెన్ దో వైట్ హెయిర్ కూడా రాకుండా కాపాడే బెస్టెస్ట్ జ్యూస్ చెప్పాను నేను. మీరు క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఆమ్లా మొత్తం నాలుగిటిని కొద్దిగా పావు స్పూన్ మనం 1/4 క్యారెట్, 1/4 బీట్రూట్, 1/4 యాపిల్, చిన్న ఆమ్లా ముక్క, గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి పొద్దున పూట మంచిగా బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక మంచిగా 250 to 300 ml juice తాగి, ఈవినింగ్ పూట మస్క్ మిలన్ తినడం అండ్ దాంతోపాటు పుదీనా జ్యూస్ అప్లై చేసుకోవడం, త్రూఅవుట్ the day మన ఇలాచీ వాటర్ తాగడం, చిన్న ప్రికాషన్స్ 4 ఇవి చేసుకోవడం వల్ల హైడ్రేటెడ్గా ఉంటుంది స్కిన్, స్కాల్ప్ హెల్దీగా ఉంటుంది. నేనేం చెప్తానంటే మనం ఎంత అప్లై చేసినా, మనం ఎన్ని ఆయిల్స్ యూజ్ చేసినా, తలకి ఎన్ని సీరమ్స్ అప్లై చేసినా అండ్ ఫేస్కి కూడా ఎన్ని సీరమ్స్ అప్లై చేసినా, ఎన్ని ఇది చేసినా కూడా న్యాచురల్గా ఇంటర్నల్గా మనం హెల్దీగా ఉందామనుకోండి, ఆటోమేటిక్గా ఫేస్ కానీ హెయిర్ కానీ గ్లో వస్తుంది. సో కాబట్టి మనం ఎలాంటి కెమికల్ ఇంపాక్ట్స్ ఎక్కువ ఉన్నవి అవి వాడాల్సిన అవసరం లేదు. ఈ నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అవుతే మాత్రం అద్భుతమైన స్కిన్ అండ్ అద్భుతంగా హెయిర్ ఉంటుంది మీకు. సో ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే కామెంట్స్లో చాలా కామెంట్స్ వచ్చాయి. సో హెయిర్ గురించి చెప్పండి, స్కిన్ గురించి చెప్పండి. సో హెయిర్కి స్కిన్కి కంప్లీట్గా ఈ 4 చెప్పిన రెమెడీస్ ఫాలో అవుతే మాత్రం మీరు with in span of months అవసరం లేదు, డేస్లో మంచి రిజల్ట్స్ చూస్తారు. సో యంగ్స్టర్స్ అనే కాదు, పెద్దవాళ్ళలో కూడా ఈ సమస్య ఉంటే ఎవరైనా చేయొచ్చు, చేయండి. దాంతోపాటు తొందరగా పడుకోండి and healthy life style lead చేయండి. ప్రతిరోజు అట్లీస్ట్ కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేసుకోండి. ఇవి చేస్తే మాత్రం మనం లైఫ్ స్టైల్ని మార్చుకోవడం వల్ల ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా అండ్ స్పెషల్లీ మనకి ఇన్విజిబుల్గా ఉండే ఫేస్ కానీ హెయిర్ కానీ మంచిగా హెల్తీగా షైనీగా అండ్ జీవం కలిగి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది ఫేస్ కానీ మనం. ఎందుకంటే ఒకవేళ మనం ఒక 4 రోజులు 5 రోజులు అన్నం తినకపోతే ఎట్లుంటాం, నీరసం అయిపోతాం. అలాగా హెయిర్ ప్రాపర్గా మనం మెయింటైన్ చేయకపోయి న్యూట్రిషన్ కరెక్ట్ లేకపోతే నిస్సత్తుగా ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది హెయిర్ కానీ స్కిన్ కానీ. ఆ డల్నెస్ కానీ ఆ హెయిర్లో వీక్నెస్ కానీ లైక్ కనపడడం కూడా చాలా ఇదిగా కనపడుతుంటుంది, డల్గా, సో ఏదో అన్నట్టు. అది కనపడకుండా హెల్దీగా హెయిర్ స్కిన్ కూడా హెల్దీగా ఉంటుంది. అండ్ మంచి ఫుడ్ తింటూ వాటర్ కూడా మంచిగా తాగండి. హెల్దీ స్కిన్ని హెల్దీ హెయిర్ని మెయింటైన్ చేసుకోండి. నమస్కారం.